బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఘన నివాళులు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహానీయునికి ఘన నివాళులు అర్పించారు.
భారతీయ సమాజానికి డాక్టర్ అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శప్రాయమైనదిగా నిలిచిపోతుందని, భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య, గణతంత్ర, లౌకిక రాజ్యంగా వికసించడంలో అంబేద్కర్ గారి కృషి అమోఘమని, దేశానికి ఆయన అందించిన సేవలు నిరుపమానంగా అభివర్ణించారు. అసమానతలు లేని సమాజం కోసం ఆయన అనునిత్యం పరితపించారు. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరం కృషి చేద్దాం అని రాజాం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చేస్తున్నా. ఇలా చెప్పుకుపోతే మరి ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిలో నూట ముప్పై ఐదు కోట్ల మంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి. అందుకోసం మనం ఆయన పుట్టినరోజు చేసుకోవడం కాదు, ఆయన్ని అనుసరించడం, ఆయన జ్ఞాపకం చేసుకోవడం కాదు, ఆయన చూపిన మార్గాన్ని మనం అందరం వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జన్మదినోత్సవం, బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లా రాజాంలో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ దేశం అంతా కలిసి ఉందంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎన్నో భాషలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఇలాంటి భారతదేశం ఈరోజు ఒకే భారతదేశంగా అందరూ సమానత్వంతో ఉండడానికి కారణం బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం అని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం అంతా కూడా హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం, బలహీనుల కోసం ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈ ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందంటే ఆయనే, ఆయన రచించిన రాజ్యాంగం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళల కోసం ఆయన పదవిని కూడా త్యాగం చేయడం జరిగింది. ఆయన ఏదైతే హిందూ కోడ్ బిల్లు కోసం, అంటే మహిళల సమాన హక్కుల కోసం, మహిళల ఆస్తి హక్కు కోసం, మహిళలు అదే పునర్వివాహం కోసం ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈ దేశం అగ్రగామిగా చెందుతుందంటే ఈరోజు మహిళలకి మనం సమాన హక్కులు ఇచ్చాం. ఈ దేశం అగ్రగామిగా ముందుకెళ్తుందంటే అణగారిన వర్గాలకి అలాగే బలహీనులకి అందరికి కూడా మరి ప్రాతినిధ్యం కల్పిస్తున్నాం. అందుకోసం ఇవన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పుకోవాలంటే మరి గంటలు గంటలు చెప్పుకోవచ్చు.